హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈ రోజు వీడియోలో నా 4th month pregnancy journey ఏ విధంగా జరిగింది, 4th మంత్లో ఏ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది అన్నది చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ ప్రాబ్లము చాలామంది ఫేస్ చేసినారు. నేను చాలామందిని కూడా అడిగాను. ఇది సిజరిన్ అయిన వాళ్ళకి తప్పనిసరిగా వచ్చే ప్రాబ్లం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు 3 మంత్లో కోల్డ్ స్టార్ట్ అయింది కదా, సో ఆ మంత్ అంతా కోల్డ్తోనే ఉన్నాను. ఇంకా 3 మంత్ ఎండ్ అయిపోయేసరికి ఏమైందంటే, నాకు ఫస్ట్ సిజరిన్ కదా, సో ఆ సిజరిన్ అనే స్టిచ్చెస్ పెయిన్ రావడం స్టార్ట్ అయినవి. పెయిన్ అంటే నొప్పిగా ఉండడం. మనకి సిజరిన్ చేసినప్పుడు ఎంతైతే నొప్పిగా ఉండి మనం లేవలేక మనకి ఒకరి హెల్ప్ కావాలి కదా, అప్పుడు సేమ్ ఎట్లయితే ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట. నాకు అప్పుడు అసలే లేవడానికి కూడా ఇబ్బంది అయ్యేది, కొంచెం నడవడానికి కూడా ఇబ్బంది అయ్యేది. చాలా అంటే చాలా ప్రాబ్లము అయ్యింది అన్నమాట. ఎందుకు ఇట్లా ఉంటుంది అసలే? నాకు సిజరిన్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒక 3 స్టిచ్చెస్ 4 మొత్తము వాటర్ పట్టినవి. దానికి మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకున్నాక తగ్గినవి అన్నమాట. సో అదే కానీ మళ్ళీ ఇప్పుడు ఏమైనా అయ్యిందని ఏంటి నాకు భయం వేసి అయితే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె అయితే చూడనే చూడలేదు కానీ అట్లానే ఉంటాయి అనేసింది. ఇంకా నాకైతే మేడం కనీసం చెక్ చేయకుండా అట్లా చెప్పేసినారు, ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో కదని చెప్పి అయితే మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళిన. ఆమె కూడా చూడకుండానే అలానే ఉంటాయి, మళ్ళీ ఇప్పుడు ఏమి పొట్ట కోసి ఏమి చూడలేము కదా, అలానే ఉంటుంది అనేది ఆమె కూడా అట్లానే చెప్పేసింది. ఏంటి ఈ డాక్టర్స్ ఇద్దరు ఇట్లానే చెప్తున్నారు, కనీసం వాళ్ళు చెక్ చేస్తేనే కదా వాళ్ళకి మనకి ఏమైంది అన్నది తెలుస్తుంది, చూడకుండా ఎలా చెప్పేస్తారబ్బా అనే దానికి నాకు తెలిసిన ఆమెను ఒక ఆమెను అడిగితే, అవును మా బిల్డింగ్లో ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా సిజరిన్ అయ్యిందంట. సో వాళ్ళకి స్టిచ్చెస్ అవి పెయిన్ వస్తున్నాయి. ఒక ఆమెకైతే మొత్తం లోపల చీమ పట్టింది. ఇంకా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మొత్తం క్లీన్ చేసి ఆయింట్మెంట్స్ అలాగే టాబ్లెట్స్ అవన్నీ ఇచ్చినారు అని అయితే చెప్పింది. ఇంకా నాకైతే ఇంకా భయం వేసింది, వీళ్ళు చూడకుండానే చెప్పేస్తున్నారు, లోపలేమి ఇట్లా ఉంటుంది అన్నారు కదా వీళ్ళు అని చెప్పి అయితే మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కూడా అట్లానే ఉంటుందమ్మా, ఇంకా అంతగా నీకు పెయిన్ వస్తే ఏ డోలో టాబ్లెట్ అవో వేసుకో అని చెప్పారు. ఇంకా డోలో టాబ్లెట్, పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు ఎలా వాడతామో అని చెప్పి అయితే నేను ఏమీ యూజ్ చేయలేదు. ఇంకా జండు బామ్ అవి అప్పుడప్పుడు రాసుకునేది అనమాట. ఇంకా తర్వాత నాకు 6th మంత్లో టిఫా స్కాన్ ఉంటుంది కదా, సో టిఫా స్కాన్ రాసింది మేడం. ఇంకా టిఫా స్కాన్కి వెళ్ళినప్పుడు స్కాన్ చేసి డాక్టర్ గారిని అడిగాను, సార్ స్టిచ్చెస్ అనేవి చాలా పెయిన్ ఉంటున్నాయి, ఫస్ట్ డెలివరీలో అయితే నాకు ఈ విధంగా వాటర్ పట్టి చాలా ప్రాబ్లం అయింది సార్, మళ్ళీ ఏమైనా పట్టినాయేమని భయం వేస్తుంది, ఒకసారి చెక్ చేయండి అంటే, ఇప్పుడు ఎందుకు పడతాయమ్మా, ఇప్పుడు పట్టవు, సర్లే నువ్వు అడిగావు కదా నీ డౌట్ క్లియర్ చేసేస్తానని చెప్పి అయితే మొత్తం స్టిచ్చెస్ అన్నీ స్కాన్ చేసినారు. స్కాన్ చేసి చూపించారు, చూడమ్మా ఇవి స్టిచ్చెస్ చూడు లోపల ఏమీ లేదు, అంతా మంచిగానే ఉంది, కాకపోతే నీకు బేబీ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ ఉండి ఒత్తుతుంది పక్కకి, సో దానివల్ల నీకు చాలా నొప్పిగా ఉన్నట్టు ఉంటుంది, అవేం కాదు నువ్వు టెన్షన్ పడకని అయితే చివరికి ఆ డాక్టర్ గారు నా డౌట్ క్లియర్ చేసినారనమాట. ఇంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఓపీలు తీసుకుని అడిగినా కానీ కనీసం అసలు చూడకుండా అట్లానే ఉంటాయి అట్లానే ఉంటాయి అన్నారు. వాళ్ళు చెప్పింది నిజమే అవ్వచ్చు, కాకపోతే ఒకసారి చూసి చెప్తే మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఓ డాక్టర్ అమ్మ చూసింది, సో మనకి ఏ ప్రాబ్లం లేదు అనిపిస్తుంది కదా. సో ఆ రోజైతే వాళ్ళు ఏమి చూడకుండానే చెప్పేసేపటికి నాకైతే నమ్మబుద్ధి కాలేదు. ఇంకా స్కాన్ చేసే డాక్టర్ గారు అయితే మొత్తం స్కాన్ చేసి మనకి చూపించి దానికి భయపడిన అవసరం లేదు, అలానే ఉంటుంది, బేబీ ఎదుగుతుంది కదా, తర్వాత తగ్గిపోతాయి అని మనకి నెమ్మదిగా చెప్తే మనకి అది ఎంత ప్రాబ్లం అయినా కానీ ఓ చిన్న ప్రాబ్లమే కదా అన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇంకా డాక్టర్ గారు చెప్పినాకైతే నాకు కొంచెం మనసు అంత అనిపించింది. 4th month 5th month అలాగే నాకు టీవీ స్కాన్ చేసుకొచ్చి తీసుకునే వరకు చాలా నొప్పిగా ఉన్నాయి. ఇంకా ఆ సార్ చెప్పినాకే సర్లే ఇంక ఇది ఇట్లానే ఉంటుంది అంటున్నారు కదా, బేబీ ఎదుగుతుంది అని చెప్పి అప్పటి నుంచి లైక్ తీసుకున్నామట. తర్వాత అవి మెల్లమెల్లగా 7 మంత్ వచ్చేటప్పటికి తగ్గాయన్నమాట. మొత్తం ఇప్పుడైతే పెయిన్ లేకుండా బాగానే ఉంది. కానీ ఫస్ట్లో వచ్చిన పెయిన్ అయితే మామూలు పెయిన్ కాదన్నమాట, చాలా అంటే చాలా నొప్పిగా ఉండేవి. ఇంకా అమ్మ వాళ్ళకి చెప్తే చాలామందికి కూడా ఒక్కొక్కరు అలా ఉన్నాయి అంటున్నారు, ఒక్కొక్కరు ఏమో మాకు లేవు అసలు ఎట్లా ఎందుకు ఉంటుంది అని అయితే కొందరు అంటున్నారు. నాకైతే సిజరన్ అయ్యి 4 years అయిపోయినా ఇంకా ఉండడం ఏంటి, ఇంకా కుట్లు తగ్గకపోవడం ఏంటి, అలా ఎందుకు ఉంటాయని కొందరు అన్నారు. కొందరు అంటే సిజరీన్ అన్నాక అట్లానే ఉంటుంది కదా, ఇంకా అది నార్మల్ అనేమో కొందరు అన్నారు. ఇంకా నాకు ఫస్ట్ సిజరీన్ చేసిన హాస్పిటల్కి వెళ్ళైతే అమ్మ అడిగింది మాట, ఇలా మా పాపకి ఇక్కడ ఆపరేషన్ చేయించినాము, ఇప్పుడు ఆ కుట్టులు నొప్పుకుంటున్నాయంట అని చెప్తే ఆమెను రమ్మనండి అన్నారంట. ఆమె రావడానికి టైం పడుతుంది, అసలు అట్లా ఉంటాయా ఉండవని అయితే డాక్టర్ని అడిగితే అదే చూసి చెప్తాం మేము, ఏమో కొందరికి ఉండొచ్చు కొందరికి ఉండకపోవచ్చు, చూసి చెప్తాను, ఒకసారి ఆమె వచ్చినప్పుడు అయితే హాస్పిటల్ తీసుకురమ్మని అయితే చెప్పారంట. ఇంకా అమ్మ కూడా చాలామందిని అక్కడ ఇంటి దగ్గర చాలామందిని అడిగింది, ఇంకా నేను కూడా చాలామందిని అడిగాను. ఇంకా ప్రాబ్లం అట్లానే ఉంటుందని ఇంకా డాక్టర్ చెప్పినాకైతే నాకు కొంచెం మనసు అనిపించింది అనమాట. తర్వాత వాళ్ళకి అయ్యే తగ్గిపోయినాయి. ఈ విధంగా 4th month అంట ఆ స్టిచ్చెస్తోనే బాధపడ్డాను, చాలా అంటే చాలా బాధపడ్డాను. మనకి సిజరింగ్ చేసిన ఫస్ట్ డే నుండి ఎట్లా ఉంటుందో అట్లానే ఉందన్నమాట. చాలా ఇబ్బంది పడేదాన్ని. అలాగే ఒకదాని నుండి అట్లానే ఇంటి పని అంతా చక్కబెట్టుకునేది అనమాట. ఇంకా తర్వాత తగ్గినవి వాటికి అవే. సో చాలామందికి ఈ విధంగా ఉంటుంది, కొందరికి లోపల కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యేటట్టు కూడా ఉంటుంది. సో అశ్రద్ధ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయించుకుని అసలు రీజన్ ఏంటో అనేది తెలుసుకుంటే మనకి మనం టెన్షన్ పడే అవసరం ఉండదు అన్నమాట. ఎవరు ఇటువంటి ప్రాబ్లం వస్తే అశ్రద్ధ చేయకండి. ఇది నా 4th month journey. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching.